హాయ్ అండి, welcome back to our channel Parnika one two six vlogs. ఈరోజు నేనేమో వండానో చూడండి ఫ్రెండ్స్. బెండకాయ ఫ్రై చేశాను. మా కర్రీ వచ్చేసి ఈరోజు బెండకాయ కర్రీ, బెండకాయ ఫ్రై చేశాను. ప్లీజ్ అండి, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తానండి బెండకాయ ఫ్రై. ఇక మీరు ఈరోజు ఏం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి. కాకపోతే నేను గోధుమ పిండి బజ్జీలు వేసాను ఫ్రెండ్స్. మజ్జిగలో ఆనియన్, మిర్చి వేసాను. అందులో గోధుమ పిండి వేసి గోధుమ పిండి బజ్జీలు అయితే వేసాను. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్, టేస్ట్ కూడా బాగుంది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? గోధుమ పిండి బోండాలు వేస్తే నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ప్రాసెస్ అంతా అయ్యింది. ఇంకా బజ్జీలు వేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, గోధుమ పిండి బజ్జీలు వస్తున్నాయా లేదా అని ట్రై చేశాను. Same Mysore bonda process friends. Oil పెట్టుకున్నాను, బజ్జీ వేసానండి. బాగానే వచ్చాయి. చూడటానికి ఎలా ఉన్న టేస్ట్ మాత్రం బాగుంది. డిఫరెంట్గా ఫస్ట్ టైం బాగానే ఉందండి, ట్రై చేయొచ్చు అనిపించింది. ప్లీజ్ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి. ఆయిల్ అయితే అసలు ఏమీ లాగలేదు, చాలా బాగా వచ్చాయి. ఇక చట్నీకి ప్రిపరేషన్ పల్లీ చట్నీ చేశాను ఫ్రెండ్స్. చట్నీ అయితే మాది ఈరోజు పల్లీ చట్నీ. చట్నీ రెడీ అయ్యింది. ఎగ్ రైస్ చేశాను ఫ్రెండ్స్, సింపుల్గా. జస్ట్ రైస్లో ఎగ్ యాడ్ చేసాను, ఉప్పు కారం ఆయిల్ వేసి సింపుల్గా చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా వెంటనే అవ్వాల్సింది ఏదైనా ఉంటే తొందరగా వండేసుకోవచ్చు. ఇది చిటికలో అయిపోయే ఎగ్ రైస్, చిటికలో అయిపోయే ఎగ్ రైస్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా చిటికలో అయిపోవటానికి తొందరగా? నేను ట్రై చేశాను, బాగానే ఉంది ఫ్రెండ్స్. నేను ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. ఇక ఇదేంటంటే కొత్త ప్రయోగం చేశాను friends. First time first time చేశాను. బెల్లం తాలికలకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం వాటర్ పెట్టుకున్నాను, దాంట్లో కొంచెం వరిపిండి వేసాను ఫ్రెండ్స్. బాగా ఆవిరి పట్టించేస్తాను ఇప్పుడు. ఇదిగోండి, బాగా ఉక్క పెట్టేసానండి పిండిని. ఇది వరిపిండి ఫ్రెండ్స్. అది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని పాములుగా చేసుకున్నాను. అదే పాములు అంటే దాన్ని మీన్స్ ఏమంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా చేసుకున్నాను. తర్వాత బెల్లం ఫ్రెండ్స్, అది బెల్లం పక్కన పెట్టుకుని దాన్ని బాగా బాయిల్ చేసుకున్నాను. అదిగోండి, బెల్లం ఉడుకుతుండగా ఈ బెల్లం తాలికలు అందులో వేస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే బెల్లం తాలికలు రెడీ. Thanks for watching. Please subscribe చేయండి.